అన్నా, నువ్వు రోజు తినేసేయి, నాకు పనుందన్న, పోతా.
ఏమ్రా తొందరలో
ఆ, గీత సింగపూర్ పోతుందన్న, వెకేషన్ అన్నట్టు. బాయ్ చెప్పొస్తా.
ఒకతేనా?
ఆ, లేదు ఫ్యామిలీతోనే.
మళ్ళీ ఎట్లా కలుస్తారా?
గీత నా కోసం వెయిట్ చేస్తుంటుందన్న, దూరం నుంచి అయినా బాయ్ చెప్పొస్తా.
రే
ఏంది?
గీత సింగపూర్ పోతుంది, ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా అంటుండు. వద్దనిపిస్తుంది.
బాయ్.
బాయ్ అక్క.
బాయ్.
పోవాలి తప్పదు, ప్రాణం లాగేస్తుందబ్బా.
హలో,
హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నా. రేవంత్ అంటే నువ్వేనా? ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్ సన్నీకి యాక్సిడెంట్ అయింది. హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం, అడిగిరా.
ఎవరు
నేను అప్పుడే చెప్పిన పట్నం వద్దని, నా మాట ఎవ్వరిన్లే. ఊర్లోనే ఉండుంటే నా బిడ్డ కళ్ళ ముందే ఉంటుండే.
తెస్తాడమ్మా, నాకు చెప్పిండు ఫోన్ చేసి ఫోన్ చేసి నాకు చెప్పిండు వస్తాడు.
యాక్సిడెంట్ అంటున్నారు, లోపల ఏం చేస్తున్నారో ఏందో, వాడికి ఏమైంది ఏమైందో కూడా చెప్తలేరు.
ఏం కాదు, యాక్సిడెంట్ లేదు ఏం లేదు, వస్తాడే, ఏం కాదు, ఏం కాదే, ఏం కాదు, ఏం ఫిక్ర్ చేయకు, నువ్వు ఊకో, ఏడవకు,
ఏ బాబు ఇట్రా.
ఏందమ్మా ఎవరైనా చెప్పుండ్రి.
ఏడవకన్నా, ఏడవకు.
పంచనామా అయింది. స్టేషన్ పోయి మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా. కానీ కానీ కానీ.
రా ఈడ సైన్ చేయి.
సార్? ఆ బండేవాళ్ళు సార్.
మీ సన్నిగాందే కదా, దాన్నే చెట్టుకు గుద్దిండు.
సార్ అది ఆన్ బండి కాదు సార్, ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు, వారమైంది.
ఆయనకి బండే లేదు సార్.
మరి ఇదేంది బాయ్ చూడు, ఆర్సీ చెట్టుకు గుద్దిండు, స్పాట్లో చచ్చిండు.
సార్ అట్లా కాదు సార్, అసలు ఆడ హైవేకి ఎందుకు పోతాడు సార్?
ఏయ్ అసలు నువ్వెవడరా?
ఫ్రెండ్ని.
నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో. ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకపో. కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాల. బిడ్డనా ఒక్కతే అనుకుంటా. ఈ పిల్లనైనా మంచిగా చూసుకో. ఈ Love Story లాంటి కథలు పడకుండా చూసుకో. ఏందే లేకుంటే ఇంతే.
సరే లేరా లేయి, మనం ఎక్కిస్తా అన్నావు కదరా, అమెరికా తీసుకుపోతా అన్నావు కదరా, లేయిరా లేయి. అమెరికా వద్దు ఏమొద్దురా, ఇంటికి పోదాం బదరా. అయ్యా లెమ్మనయ్యా అన్ని, అయ్యా అన్ని లెమ్మనయ్యా, లెమ్మను సన్నీ.
రే రే సన్నీ, ఇంటికి పోదాం పదరా. పొద్దుగాల ఫోన్ చేసి వస్తా అన్నావు కదరా, రారా ఇంటికి పోదాం పదరా. సన్నీ.
గీత సూసైడా?
ఏందిరా నిద్రపోలే?
ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే.
సన్నీ గురించే కదా.
నువ్వు?
ఏవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి, ఏం మంచిగా లేదు. అట్లా సైలెంట్గా ఉండకురా. ఏమన్నా చెప్పు, నాకు భయం అవుతుంది.
మౌని, నేను ఒకసారి ఊరికి పోయొస్తా. అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా.
అమ్మక్క ఎందుకు ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతే?
అమ్మ నా మాట కాదందు. అమ్మా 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 ఆగమా.
బైక్ అమ్మి జీతం ఇస్తావా? అది ఆ వెంకటేశం బిడ్డకి. నా వెనక ఎంత కథ నడిపినవరా ఎర్రతల్లి మొక్కపడా. పొలం కూడా గిరిపెట్టినావు కదరా అడ్డమైనడా.
మా మౌని చాలా మంచిదమ్మా.
మంచిదా? వాళ్ళు ఎట్లంటాలో తెలుసారా నీకు? ఇత్తనం ఒకటైతే మొక్కింకోటి రాదురా. అలా బాబాయ్ సంగతి తెలుసారా నీకు?
మా మధ్యలో ఆడేవాడు మౌని వాళ్ళ అమ్మ నాన్న చాలా మంచోళ్ళు.
వాళ్ళ సరేది, నిన్న వాళ్ళింటికి తోలుకోపోతా, పదివేల చీర కడతా. పోయినాక చూడు, మనం చెప్పులు ఇచ్చినావా లేదా అని మన కాళ్ళకే చూడకుండా, వేరే గిలాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది, లేకుంటే లే.
ఏందమ్మా నువ్వు?
ఇక వేరే మాట ఎత్త. నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి ఒప్పుకుంటా, లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు. ఏంది?
ఏం టీచరమ్మా?
సార్లేరామ్మా.
ఉన్నారు, పిలుస్తా. ఆమ్, నీ కొడుకా?
అవునమ్మా, సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడుపుతుండు, మంచి నిజం.
అట్లనా? ఉమ్.
ఏందిరా ఏం సంగతి? పొలం బేరం కుదరలే?
లేదు, అది కాదు సార్.
తమ్ముడు చెప్పిండు కదా, ఆని మాటే నా మాట. ఇంకేమున్నది గబో.
టైంకొచ్చినావు. ఇగో మా తమ్ముని బట్టలు.
నీకు మంచిగా సరిపోతాయి, కొత్తయి, ఒక్కసారి వేసిండు. ఇక తీసుకో.
ఏందిరా వదిలేస్తావా నన్ను?
మౌని, అట్లా అనకే, నేను చచ్చిపోతా కానీ నేను వదలనే.
కొంచెం డౌట్ వచ్చినా చంపేస్తుండే. మా వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా.
మనమే ఎదురేం చేసుకుంటే?
మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు. నాకు తెలియదురా, ఏదో ఒకటి చేద్దాం. నాతో ఈ నరకమిగ కాదు.
పద పద పోదాం.